మన సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ ప్రముఖులు అకస్మాత్తుగా కన్నుమూశారు అంటూ వచ్చిన వార్తలు ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇంకొక విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఇప్పుడు ఈ విషాదకరమైన సంఘటన ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులని ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మన మన Tollywood star hero king Nagarjuna గారిని పూర్తి విషాదంలో మునిగిపోయేలా చేసింది. మరి ఇంతకీ ఆ విషాదకరమైన సంఘటన ఏంటో, ఆ వ్యక్తి ఎవరో అన్న వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే ఆ డైరెక్టర్ ఎవరో కాదండి, కిరణ్ కుమార్. ఇతడిని మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో కేకే అని పిలుస్తారు. నిజానికి ఇతడిని డైరెక్టర్గా పరిచయం చేసింది ఎవరో కాదు, మన Tollywood star hero king Nagarjuna గారు. నాగార్జున గారు నటించిన కేడీ సినిమాతో ఇతడు టాలీవుడ్ ఇండస్ట్రీకి డైరెక్టర్గా పరిచయం అవ్వడం జరిగింది. కేడీ సినిమా కంటే ముందు ఇతడు అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా పలు సినిమాలకి పనిచేయడం, నాగార్జున గారు ఇచ్చిన సపోర్టు, ప్రోత్సాహంతోనే అతడు కేడీ సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి దర్శకుడిగా పరిచయం అయ్యానని, ముఖ్యంగా ఆ సినిమాతో అతడి స్టైలిష్ మేకింగ్తో అందరి దృష్టిని ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత పలు సినిమాలకి దర్శకత్వం వహిస్తూ వచ్చిన కిరణ్ కుమార్ రీసెంట్గా అతడు దర్శకత్వం వహించిన కేజేక్యూ కింగ్ జాకీ క్వీన్ అనే సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉన్న నేపథ్యంలోనే ఏం జరిగిందో తెలియదు కానీ అకస్మాత్తుగా అనారోగ్య పాలు అయ్యి గత కొన్నాళ్లుగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న అతను చిన్న వయసులోనే కన్నుమూయడం ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. పైగా కిరణ్ కుమార్ని సినిమా ఇండస్ట్రీలో అందరూ కేకే అని పిలుస్తారట. పైగా అతడు ఉన్న రోజుల్లోనే తాను ఇలా సినిమా ఇండస్ట్రీకి డైరెక్టర్గా పరిచయం అవ్వడం వెనక అసలు కారణం, అసలు వ్యక్తి ఎవరో కాదు నాగార్జున గారని, నాగార్జున గారు అలా మొదటి అవకాశం కనుక తనకి ఇవ్వకపోయి ఉంటే తాను ఇండస్ట్రీకే పరిచయం అయ్యేవాడిని కాదని, అంతా నాగార్జున గారి సపోర్ట్ వల్లే ఇలా ఇండస్ట్రీకి దర్శకుడిగా పరిచయం అవ్వ అవ్వగలిగాను అంటూ తాను ఉన్న రోజుల్లోనే ఎన్నో సందర్భాల్లో చెప్పుకురావడం జరిగింది. అలాంటి అతడు దర్శకుడిగా తన కెరియర్ను ప్రారంభించి పలు సినిమాలకి అసోసియేట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా, డైరెక్టర్గా రాణిస్తూ మరిన్ని అవకాశాలతో దూసుకెళ్తున్న నేపథ్యంలోనే ఇలా అకస్మాత్తుగా అనారోగ్య సమస్యలతో కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే నాగార్జున గారు కూడా ఆయన కుటుంబ సభ్యులని పరామర్శించడం జరిగింది. ఇక సినిమా ఇండస్ట్రీకి చెందిన అందరూ పలువురు సినీ ప్రముఖులు, ఆర్టిస్టులు ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇది ఒక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి డైరెక్టర్ కిరణ్ కుమార్ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ డైరెక్టర్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుణ్ణి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.